నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
భద్రాద్రి కొత్తగూడెం మణుగూరులో ఒక ప్రైవేట్ డాక్టర్ ఆవేదన. గత కొన్ని రోజులుగా నన్ను టార్గెట్ చేస్తున్నారు. డబ్బు కోసం నన్ను కొందరు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఎవరైతే బ్లాక్మెయిల్ చేస్తున్నారో వారి పేర్లు, నంబర్లు రాసి నా కుటుంబ సభ్యులకు ఇచ్చాను. నాకు ఏదైనా జరిగితే వారే కారణం. ఇది ఒక డాక్టర్ ఆవేదన. కష్టపడి నేను సంపాదించుకున్న డబ్బు నా కుటుంబ సభ్యులకు దక్కాలి. డబ్బు కోసం బ్లాక్మెయిలింగ్ చేస్తే వారికి నేను ఎందుకు ఇవ్వాలి? నాకు అండగా నిలవండి అంటూ సోషల్ మీడియాలో డాక్టర్ శశిధర్ ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. మణుగూరు ప్రజలకి నేను డాక్టర్ శశిధర్. ఒక చిన్న బాధతో ఈ వీడియో చేయాల్సి వస్తుంది. గత మూడు నాలుగు నెలలుగా నన్ను కొన్ని శక్తులు, అంటే కొంతమంది మనుషులు వాళ్ళ టార్గెట్స్ కోసం డబ్బులు ఇవ్వకపోతే ఈ ప్రాక్టీస్ ఎలా చేస్తాం, ఎలా ఇక్కడ ఉండగలుగుతారు, మీరు కాకపోతే ఇంకోరు వస్తారు అనే విధంగా కొన్ని బెదిరింపులు వస్తున్నాయి. అది కొంచెం బాధగా ఉంది యాక్చువల్గా. ఎందుకంటే ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ టైంలో నేను మణుగూరు వద్దాం అనుకున్న టైంలో అప్పుడు భయం వేసింది. మణుగూరు అంటే పుట్టి పెరిగినా కానీ అమ్మో ఏంటో మణుగూరు అంటే ఒక భయం అనేది ఉంది ఎప్పటి నుంచో. అది కొంతమంది బెదిరింపు, డబ్బులు తీసుకుంటారు చిన్న భయంతో నేను రాలేకపోయాను అప్పట్లో. కానీ రెండు వేల పదకొండు ఆ టైంలో నా క్లాస్మేట్ గోపాలు రాత్రి తొమ్మిదిన్నరకి చాలా బాధపడుతూ ఫోన్ చేశాడు. నొప్పిరా, ఎవరు చూడలేకపోతున్నారు, ఎవరు రావట్లేదని. టూ థౌజండ్ సిక్స్ సెవెన్ ఎయిట్లో కిరణ్ కుమార్ గారు, డాక్టర్ కిరణ్ కుమార్ కొన్ని రోజులు చేసి ఉండే. కొన్ని దాడుల వల్ల వాళ్ళు ప్రాక్టీస్ ఆఫ్ చేశారు. కొంతమంది సీనియర్స్ వాళ్ళు వాళ్ళకి ఏజ్ అయిపోవడంలో వాళ్ళు ప్రాక్టీస్ ఆఫ్ చేశారు. ఎయిట్ థర్టీ తర్వాత నరకయాతన ఉండేది మన పరిస్థితి. అది కొంచెం బాధ అనిపించింది నాకు. Two thousand eleven two thousand ట్వెల్వ్లో నేను ఆల్రెడీ మెడిసిన్ అయిపోయింది, కార్డియాలజీ అయిపోయింది, సరిగ్గా ఫారెన్కి వెళ్ళిపోదాం అనుకున్న టైంలో మా medical shop Seenu, lab Ravi వచ్చేసి, సార్ ఒక్క పదిహేను రోజులు చూడండి సార్, మన ఊరికి వచ్చేసి కొంచెం ఎవరు చూసేవాళ్ళు కరెక్ట్ లేరు, రండి సార్, ఒక పదిహేను రోజులు మీరు నచ్చితే ఉండండి, లేకపోతే మీ ఇష్టం వెళ్ళిపో సార్ అన్నారు. సరే పదిహేను రోజులే కదా, నా ఊరే కదా అని వచ్చి ప్రాక్టీస్ చేశాను. కానీ ఆ పదిహేను రోజుల్లో మమకారం అనేది చిన్నప్పటి నుంచి నన్ను ఎత్తుకున్న వాళ్ళు కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, చాలామంది మంచి మంచి మనుషులు, మన ఎస్కేటి గారు కావచ్చు, రాధాకృష్ణ గారు కావచ్చు, హరిబాబు గారు కావచ్చు, మన ఎమ్మెల్యేస్ కావచ్చు, రమేష్ గారు కావచ్చు, అందరూ ఆప్యాయత చూసి చాలా ఎందుకు డబ్బు కంటే ఈ పేరు గొప్ప అనేది కొంచెం అనిపించింది నాకు. అందుకే కొన్ని రోజులు ఉందాంలే అని ఉన్నాను. యాక్చువల్గా యాక్చువల్గా మా నాన్నగారు ఆయన పదివేలు వస్తే తొమ్మిది వేలు నాకు పంపించి వెయ్యి రూపాయలు బతికిన మనిషి ఆయన. నేను పొద్దున ఐదు గంటలు లేసి పరోటాలు అమ్మేసి వచ్చిన ఒక చిన్న ఒక్క దాంతో కొంచెం చిన్న ఇంకో అరట పరోటా తినేసి మళ్ళీ సాయంత్రం కాలేజ్ అయిపోయిన సాయంత్రం వచ్చేసి యాభై వంద చపాతీలు చేసి ఆ చపాతీలు చేస్తూ కూడా ట్యూషన్ చెప్పేవాడిని జూనియర్స్కి. రాత్రి పన్నెండు గంటలు పడుకొని ఐదు గంటల నిద్ర మాత్రం పడుకున్నాను. అలా తొమ్మిది సంవత్సరాలు గడిపాను ఫారంలో. అంత నాకు ఆ డబ్బు వాల్యూ తెలుసు, పైసా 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 కూడబెట్టుకొని ఎలా బతకాలో నాకు తెలుసు. కానీ ఇక్కడ కొన్ని శక్తులు డబ్బు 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 పోన్లే ఒకటి రెండు మూడు అట్లా కూడా, కానీ రోజు రోజుకి రోజు అది ఏడు సంఖ్య వెళ్ళిపోయింది. అది శక్తి డబ్బులు ఎందుకు ఇవ్వాలి? అంత కష్టపడితే డబ్బులు వస్తే తెలుసా అంటే అసలు అది పైసా పైసా పొద్దున ఏడు గంటలు లేసి రాత్రి పన్నెండు గంటల వరకు అది పైసా ఐదు యాభై రూపాయలు వంద రూపాయలు పైసా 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 కూడబెట్టుకొని నేను జాగ్రత్తగా కాపాడుకునేది నా నా పిల్లల కోసమే. మా నాన్న కష్టపడి నన్ను చదివించాడు, నేను నా పిల్లలు చేయాలి. నేను ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ సర్వీస్ చేస్తున్నాను ఆల్రెడీ. నాకు వచ్చిన ఆదాయంలో అది కొంచెం సెవెంత్ క్లాస్ నుంచి మొదలుపెట్టాను. మా నాన్నగారు చెప్పింది అది ఇప్పుడు కొత్తగా సర్వీస్ కాదు అది. పుట్టపర్తి సాయి పుట్ల సమితిలో మేము చేసేవాళ్ళం. వచ్చిన వాళ్ళకి మాకు కొంచెం బియ్యం ఇచ్చడం చేసి ఎంత చూస్తే అంతగా. ఈ రోజుకి వాళ్ళు ఒక్కొక్క ఊరు నుంచి కొంతమంది తెలిసిన వాళ్ళు పాత వాళ్ళు ఇప్పటికీ వస్తుంటారు. వాళ్ళకి ఈ రోజుకి నేను సాయం చేస్తాను. ఈరోజు ట్వంటీ ఒక అవసరం పెడితే ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ కూడా వెళ్తుంది. అంతకంటే ఎక్కువ అనేది దానం చేయడం అనేది అది తప్పండి. అది రేపు పిల్లలు అడుగుతారు, ఇంత సంపాదించి ఇంత కష్టపడి ఎందుకు నా అంతకంటే దానం చేసిన అడిగి అడిగే పరిస్థితి నాకు వద్దండి, చాలు twenty five thirty percent service enough, అంతకంటే ఎక్కువ చేయకూడదండి, వద్దండి. దయచేసి ఆ శక్తులు ఇప్పటికైనా కానీ ఆగిపోతున్నాను అనుకుంటున్నాను, ఇంకా శక్తి పెరగద్దు. అది ఎవరైనా కావచ్చు. అది ఈ వీడియో చూస్తే సగం వాళ్ళకి అర్థమైపోతుంది. అది రేపు నాకు కానీ నా ఫ్యామిలీ కానీ ఏమైనా అయితే వాళ్ళ పేర్లు కూడా నెంబర్ కూడా రాసి లాకర్లో పెట్టాను. ఈ ఊరు పెద్ద మనుషులు కొంచెం ఆ చీడపురుగులు మాత్రం దయచేసి వెళ్ళి కొట్టండి అంతే. నెక్స్ట్ యూత్ చాలామంది రెడీగా ఉన్నారు నా దగ్గర నుంచి ఆల్రెడీ ఒక ట్వంటీ మెంబర్స్ గ్రాడ్యుయేట్స్ నా దగ్గర చాలామంది చెప్పుంటున్నాయి. మొత్తం కూర్చోబెట్టి జాగ్రత్తగా వాళ్ళకి అన్ని చాలామంది వాళ్ళు రా ప్రాక్టీస్ చేయడానికి రెడీగా ఉన్నారు మన ఊర్లో. నెక్స్ట్ అది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కావచ్చు, ట్వంటీ సిక్స్ కావచ్చు. వాళ్ళకి భయం వద్దండి. అమ్మో వస్తే ఎవరికో వచ్చి బెదిరింపులు ఇస్తారు, డబ్బులు తీసుకునే పరిస్థితి వద్దండి. దయచేసి ఫుల్ స్టాప్ పెట్టండి. శక్తులు నాది మా మిస్సెస్ కానీ పిల్లల్ని కానీ సండే కూడా తీసుకెళ్ళి కూడా ప్రాక్టీస్ చేశాను. సాయంత్రం కూడా కష్టపడ్డాను, తీసుకోవచ్చు లీవ్. కానీ అమ్మో నా ఊరు నా ప్రజలు ఆప్యాయత పుట్టి పెరిగి ఇక్కడ ఉన్న వాళ్ళు ఆ మమకారం వేరే ఉంటుందండి. దయచేసి వచ్చే న్యూ డాక్టర్స్ మాత్రం ఆ బాధ కలిగించకండి, ఫుల్ స్టాప్ పెట్టేయండి. మీ మీ టార్గెట్స్ కోసం మీ డబ్బుల కోసం అనవసరంగా డాక్టర్స్ని టార్గెట్ చేయకండి. ఎథికల్ ప్రాక్టీస్ మొత్తం పోతుంది, అన్ఎథికల్ ప్రాక్టీస్ వస్తుంది. దయచేసి మీరు కొంచెం ఆ ఎన్ని శక్తులు ఈ వీడియో చూసే వాళ్ళకి దయచేసి వాళ్ళకి తెలుస్తుంది ఎవరనేది వాళ్ళకి తెలుస్తుంది. అది వద్దు దయచేసి మీరు అవి ఆ డబ్బులు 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 కాదు. నా దగ్గర కొంతమంది జనాలు ఎక్కువ కనిపిస్తారు కానీ అందులో పది పదిహేను మంది ఓన్లీ పూర్ పేషెంట్స్. వాళ్ళకి ఈ రోజుకి నేను వాళ్ళకి నా నా నాకు తోచింది అది డబ్బే కావచ్చు, ఒకసారి వస్తువే కావచ్చు, డబ్బు బట్టలే కావచ్చు, ఏదైనా విషయం కానీ నాకు తోచింది నాకు ఇస్తారు. మా నాన్న ఫ్రెండ్స్ కావచ్చు, ముసలోళ్ళు వాళ్ళకి పెన్షన్ లేక రాలేక వాళ్ళ బాధ చాలా పడుతున్నారు అన్నారు ఒక ఎదవ. నేను వెళ్ళిపోతే వెళ్ళిపోండి, ఇంకొకరు వస్తారు. ఎట్లండి అది ఇక్కడ నుంచి పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరు ఉన్నారు చెప్పండి? వస్తారు వాళ్ళు కొంచెం మీరు ఇట్లా అంటే ఇంకొక డాక్టర్ వెళ్ళిపోతారు, ఇంకొక డాక్టర్ వస్తారు, కరెక్టే. కానీ అట్లా అనడం కరెక్ట్ తప్పు కాదండి అది. ఇంకోసారి ఎవరిని కూడా డాక్టర్ వెళ్ళిపోండి, ఉంటే ఉండండి, డబ్బులు ఇస్తూనే ఉండండి అని మాత్రం అనకండి దయచేసి. అది తప్పండి. అది అది ఒక పైసా ఎంత కష్టపడడం అనేది అది కష్టపడేవాడికి తెలుస్తుందండి. మీకు అది కొంచెం మీరు చేసే వ్యవస్థ కొంచెం మీకు ఇబ్బంది అనిపిస్తే ఇంకో వ్యవస్థకి వెళ్ళండి. కష్టపడితే సంపాదన ఫుల్ సంపాదించచ్చండి. అర్థమైంది? కష్టపడడం నేర్చుకోండి, పిల్లలు కూడా అది నేర్పియండి. రేపు మీ పిల్లలు డాక్టర్ రావచ్చండి. ఇలా ఇంకొకరు మంచిగా మణుగూరులో మంచి ప్లేస్ ఇది, మంచిగా ఉండాలంటే మీరు దయచేసి ఈ ఒత్తిళ్ళు డాక్టర్స్ మీద రకరకాలుగా చేయకండి దయచేసి. ఇప్పటికే ప్రైవేట్ ప్రాక్టీస్ అంటే కత్తి మీద సాములాగా ఉంది. కొత్త కొత్త రూల్స్, కొత్త కొత్త నిబంధనలు, కొత్త కొత్త రకరకాలుగా వేదనలు కూడా గురి గురి చేస్తున్నారు కొంతమంది డబ్బుల కోసం కొంతమంది. కానీ అవి చెప్పే బాధలు కావు అవి. ఇందాక ఒక ప్రైవేట్ ప్రాక్టీస్ అడిగి చూడండి, ఆ బాధ ఎలా ఉంటుందో వాళ్ళు చెప్తారు ఒకసారి. ఇప్పుడు ఎట్లా ఒక హాస్పిటల్ నడపాలంటే ఎంత కష్టం అయినా కానీ కష్టపడుతూ మేము లాగిస్తున్నాము. నేను నాకు డబ్బు ఆఫ్టర్ ఆల్ అండి. నేను మెడిసిన్ చేశాను, పీజీసీసీ కార్డియాలజీ అక్కడ రష్యాలో చేసేసి మళ్ళీ నెదర్లాండ్కి వెళ్ళాను. మెడి మెడిసిన్లో చదువుతున్నప్పుడు గోల్డ్ మెడల్ కొట్టినాను నేను. మళ్ళీ ఎలక్ట్రీషియన్కి వెళ్ళి టాప్ మోస్ట్ వరల్డ్లోనే ఎడిన్బర్గ్లో నేను ఎలక్ట్రీస్ చేశాను కార్డియాలజీ నేను. Then ఇంకా పీజీ పీజీ కూడా గెంట్ హాస్పిటల్ కూడా తీసేసి ఇచ్చాను పీజీ కార్డియాలజీ చేసుకుంటూ. ఈ రోజు కావాలంటే వెళ్ళేసి నాలుగు లక్షలు నెలకి సంపాదించగలను. Only Monday to Saturday correct రోజు ఫైవ్ సెవెన్ అవర్స్ అండి. అక్కడ అర్ధరాత్రి ఒక్కొక్కరు ఫోన్ చేసి ఉన్నారు, ఫోన్ చేసి ఎందుకు లేవు తప్పండి, అది హ్యూమన్ రైట్. రాత్రి ఇప్పుడు పడుకోవాలి, ఎవరో ఒక మనిషి పడుకోవాలి.